ఎయిర్పోర్ట్లు ప్రైవేటైజేషన్ చేయలేదా? పోర్టులు ప్రైవేటైజేషన్ చేయలేదా? రోడ్లు ప్రైవేటైజేషన్ చేయలేదా? అవి కమర్షియల్ యాక్టివిటీకి వెల్ఫేర్ యాక్టివిటీకి సంబంధం లేదండి. హాస్పిటల్ వచ్చి ప్రైవేట్ పరం చేస్తామండి, గవర్నమెంట్ ప్రభుత్వ హాస్పిటల్ని ప్రభుత్వ పరం చేస్తామండి. మరి ప్రభుత్వం మీద ప్రజల మీద ఉన్న బాధ్యత ఏంటి? నైతిక బాధ్యత కాదా? వాళ్ళ తాలూకా ఆరోగ్యం మన తాలూకా బాధ్యత కాదా? వాళ్ళ తాలూకా చదువు మన తాలూకా బాధ్యత కాదా? అదే అడిగాం హౌస్లో. అందుకే చెప్పి దీనికి మేము వ్యతిరేకమని చెప్పి ఎంత పోరాటమైన చేస్తామని చెప్పి మాకు చేసి వచ్చి మీ ద్వారా రాష్ట్ర ప్రధానికి తెలియజేస్తున్నాం. రాష్ట్ర ప్రధానితో పెద్ద మనసు ఆలోచన చేయమని కోరుతున్నాం. ఈ ప్రభుత్వం తాలూకా కుట్ర వాళ్ళ తాపేదారులకి, వాళ్ళ సొంతానికి, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఈ ప్రభుత్వ ఆస్తులను దోచిపెట్టి వాళ్ళకి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్న నేపథ్యం ఇది. అందులో ఏ విధమైన సందేహం లేదు లేదు లేదనే విషయాన్ని తేటతెల్లమైంది. ఈ విషయాన్ని కూడా ప్రజల్ని ఆలోచించమని కోరుతున్నాను.
ఉద్యమంలో చైతన్యవంతులు.
ఓకే
Allotment of lands to private companies, దాంతో ఉద్యోగాలు కల్పన జరిగింది. దాని మీద మనం వాకౌట్ చేసాం.
ఓకే, నమస్తే.
నేను ఒక నిమిషం మాట్లాడతాను.
మీరు మాట్లాడుకోండి, పర్వాలేదు. నిర్బంధం మీరు ఒక్క నిమిషం గంట మాట్లాడుకోండి. వాళ్ళు ఉంటే
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి ఉపరాష్ట్రపతిగా పనిచేసినటువంటి
ఎవరైనా సరే ప్రైవేట్ సంస్థలు వచ్చి దానిలో దూరం చూస్తే భగవంతుడి దయవల్ల మళ్ళీ వస్తాం మేము. వచ్చిన తర్వాత వాటిని మళ్ళీ ప్రైవేట్ పరం చేస్తామనే విషయాన్ని, దాన్ని గవర్నమెంట్ పరం చేస్తాం, ప్రభుత్వం రద్దు చేసి మళ్ళీ గవర్నమెంట్ పరం చేస్తామనే విషయాన్ని మళ్ళీ మనం చేస్తాం. ఒక విషయం అండి, మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలను కూడా ఒకసారి ఆలోచన చేయమని కోరుతున్నాను. అదేంటో కానీ మన దురదృష్టం మోసం చేస్తామని నమ్ముతారు. ఎందుకంటే నిజం వచ్చి నేను ఎంతో దూరం వెళ్ళి తెలుస్తుంది, అబద్ధం మాత్రం వెంటనే ముఖం చుట్టూ తిరిగి వచ్చేస్తానంటగా అబద్ధాలు చెప్తున్న చంద్రబాబు నాయుడిని ఎప్పటికప్పుడే క్షమిస్తున్నారు ఈ రాష్ట్ర ప్రజలు. ఎప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినా ప్రైవేటుని ప్రోత్సహించడం అనేది అతని నైజం, ప్రైవేటిజం అనేది అతని తాలూకు తత్వం. ఎంత బహిరంగంగా చెప్తున్నారండి హౌస్లో. ఎయిర్పోర్ట్లు ప్రైవేటిజం చేయలేదా? పోర్టులు ప్రైవేటిజం చేయలేదా? రోడ్లు ప్రైవేటిజం చేయలేదా? అవి కమర్షియల్ Commercial యాక్టివిటీకి వెల్ఫేర్ యాక్టివిటీకి సంబంధం లేదండి. హాస్పిటల్ వచ్చి ప్రైవేట్ పరం చేస్తామండి, గవర్నమెంట్ ప్రభుత్వ హాస్పిటల్ని ప్రభుత్వ పరం చేస్తామండి. మరి ప్రభుత్వం మీద ప్రజల మీద ఉన్న బాధ్యత ఏంటి? నైతిక బాధ్యత కాదా? వాళ్ళ తాలూకా ఆరోగ్యం మన తాలూకా బాధ్యత కాదా? వాళ్ళ తాలూకా చదువు మన తాలూకా బాధ్యత కాదా? అదే అడిగాం హౌస్లో. అందుకే చెప్పి దీనికి మేము వ్యతిరేకమని చెప్పి ఎంత పోరాటమైన చేస్తామని చెప్పి మాకు ఒకటి చేసి వచ్చి మీ ద్వారా రాష్ట్ర ప్రధానికి తెలియజేస్తున్నాం. రాష్ట్ర ప్రధానితో పెద్ద మనసు ఆలోచన చేయమని కోరుతున్నాం. ఈ ప్రభుత్వం తాలూకా కుట్ర వాళ్ళ తాపేదారులకి, వాళ్ళ సొంతానికి, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఈ ప్రభుత్వ ఆస్తులను దోచిపెట్టి వాళ్ళకి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్న నేపథ్యం ఇది. అందులో ఏ విధమైన సందేహం లేదు లేదు లేదనే విషయాన్ని తేటతెల్లమైంది. ఈ విషయాన్ని కూడా ప్రజల్ని ఆలోచించమని కోరుతున్నాను.
ఉద్యమంలో
ఓకే
Allotment of lands to private companies, దాంతో ఉద్యోగాలు కల్పన జరిగింది. దాని మీద మనం వర్కౌట్ చేస్తాం.
ఓకే,
నేను ఒక నిమిషం మాట్లాడతాను.
మీరు మాట్లాడుకోండి, పర్వాలేదు. నిర్బంధం మీరు ఒక్క నిమిషం గంట మాట్లాడుకోండి వాళ్ళు ఉంటే.
కానీ
అందరికీ నమస్కారం.
ఎవరైనా సరే ప్రైవేట్ సంస్థలు వచ్చి దాంట్లో దూరం చూస్తే భగవంతుడి దయవల్ల మళ్ళీ వస్తాం మేము. వచ్చిన తర్వాత వాటిని మళ్ళీ ప్రైవేట్ పరం చేస్తామనే విషయాన్ని, దాన్ని గవర్నమెంట్ పరం చేస్తాం, ప్రభుత్వం రద్దు చేసి మరి గవర్నమెంట్ పరం చేస్తామనే విషయాన్ని మళ్ళీ మనం చేస్తాం. ఒక విషయం అండి, మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలను కూడా ఒకసారి ఆలోచించమని కోరుతున్నాను. అదేంటో కానీ మన దురదృష్టం మోసం చేస్తామని నమ్ముతారు. ఎందుకంటే నిజం వచ్చి నేను ఎంతో దూరం వెళ్ళి తెలుస్తుంది, అబద్ధం మాత్రం వెంటనే ముఖం చుట్టూ తిరిగి వచ్చేస్తానంటగా అబద్ధాలు చెప్తున్న చంద్రబాబు నాయుడిని ఎప్పటికప్పుడే క్షమిస్తున్నారు ఈ రాష్ట్ర ప్రజలు. ఎప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినా ప్రైవేటుని ప్రోత్సహించడం అనేది అతని నైజం, ప్రైవేటిజం అనేది అతని తాలూకు తత్వం. ఎంత బహిరంగంగా చెప్తున్నారండి హౌస్లో. ఎయిర్పోర్ట్.
దీన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రాణాలైనా సరే దీనికి అడ్డుగా పెట్టి ఈ ప్రైవేటీకరణ మేము ఆఫ్ చేస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియపరుస్తున్నాం. Thank you.
మొన్న గత బడ్జెట్ సెషన్లో ఇదే వైద్య శాఖ మంత్రి గారు మా సభ్యులు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఇచ్చాడు. ఏమని మార్చిలో ఇచ్చినప్పుడు విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల, పాడేరు 5 కాలేజీలు నిర్మాణం పూర్తయి 5 కాలేజీల్లో 23, 24, 24, 25 అడ్మిషన్లు కూడా కంప్లీట్ అయ్యాయని చెప్పి మొన్న మార్చిలో ఏదైతే వైద్య శాఖ మంత్రి గారు ఉన్నారో హౌస్ లో మాకు ఇచ్చిన ఆన్సర్ ఇది. కానీ చంద్రబాబు నాయుడు గారు నిన్న మీటింగ్ లో మాట్లాడతా ఒక్క కాలేజీ కూడా నిర్మాణం పూర్తి కాలేదు, నేను పోయి ఏదో పాడేరులో ఊరకట రిబ్బన్ కట్ చేసి వచ్చానని చెప్పి, అంటే వాళ్ళ మంత్రి ఒక మాట మాట్లాడతాడు, వాళ్ళ ముఖ్యమంత్రి ఒక మాట మాట్లాడతాడు, వాళ్ళకే అర్థం కాని పరిస్థితి. ఇది పక్కన పెడితే ఈరోజు వాళ్ళు పీపీపీ విధానంలో వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మేము ఈ పీపీపీ విధానంలో వీళ్ళని సూటిగా వీళ్ళు ఇచ్చిందే కోట్ చేస్తే 50 నుంచి 95 ఎకరాలు ప్రతి కాలేజీకి ల్యాండ్ ఉంది. ఈ ల్యాండ్ విలువ దాదాపు 100 నుంచి 50 ఎకరాల ల్యాండ్ అయితే 100 కోట్లు ఆ రేంజ్ లో ఉంది. కొన్ని చోట్ల అయితే 200 కోట్లు, 300 కోట్ల రూపాయలు విలువైన భూములు ఈరోజు ఈ కాలేజీలో భూములు ఉన్నాయి. అయితే 5 కాలేజీలు కంప్లీట్ అయినవి మాత్రం పక్కన పెట్టేశారు. ఏదైతే 12 కాలేజీలు నిర్మాణ దశలో ఉన్నాయో వాటి నుంచి తీసి ఒక్కొక్క కాలేజీకి 450 కోట్లు మీరు డబ్బులు పెట్టి మీరు పీపీపీ మోడ్ టెండర్లు రాండి అని చెప్పారు. దాంట్లో ఏం చెప్పారా అంటే 70% ఏమో బ్యాంక్ లోన్ తెచ్చుకోవాలంట, 30% ఏమో ఎవరైతే బిడ్లో పార్టిసిపేట్ చేస్తాడో ఆ ప్రైవేట్ యాజమాన్యం పెట్టుకోవాలంట. ఇది రెండు ఈరోజు వాళ్ళు చెప్పిన దాని ప్రకారం చూస్తే ఒక సంవత్సరానికి వీళ్ళు తెచ్చిన డబ్బులకు వడ్డీ 54 కోట్లు అవుతుంది, దాని ప్రిన్సిపల్ వచ్చి 45 కోట్లు. సంవత్సరానికి 100 కోట్లు ఈ ప్రాపర్టీ బ్యాంకులో పెట్టి లోన్ తెచ్చి కాలేజీ కడితే 100 కోట్లు రియంబర్స్ చేయాలా ఎవరికి? బ్యాంకుకి. 3 నెలలు కానీ రియంబర్స్ చేయకపోతే ఎన్పిఐ అయ్యి తాళాలు వేసే పరిస్థితి వస్తుంది. కానీ వీళ్ళు ఏం చెప్తున్నారా అంటే పిల్లల ఫీజులు డబల్ చేసేసి ఏదైతే మీకు ఈ కోటా కింద 50% వచ్చేసి ప్రభుత్వ కోట, మేనేజ్మెంట్ లో 35 ఎన్ఆర్ఐ కోటాలో వచ్చేటప్పుడు 15% కోటాలు ఏవైతే 3 పెట్టారో ఈ కోటాల్లో మీకు ఎంబీబీఎస్ సీట్లకు వచ్చి ఒక సంవత్సరానికి 16 కోట్లు మాత్రమే వస్తుంది ఈ ఫీజుల ప్రకారం. రెండోది పీజీ సీట్లకు వచ్చేటప్పటికి 3 కోట్లు మాత్రం వస్తుంది. 19 కోట్లే కాలేజీ మీరు చెప్పే విద్యార్థులకు ఈ 50% కోటాలో ఫీజు వస్తే ఈ 19 కోట్లు మీ కాలేజీ నిర్వహణకే సరిపోద్ది. ఎందుకంటే 19 కోట్లు అంటే నెలకి ఎంత కోటిన్నర వస్తుంది. ఈ కోటిన్నర కాలేజీని మెయింటైన్ చేయడానికి సరిపోతే మీరు కాలేజీ లోన్ తెచ్చి కట్టే 100 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఏడ తెచ్చి కడతారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఎంత దారుణంగా ఉందంటే మీరు ఆలోచించండి. మనం ఇల్లు కట్టుకుంటే లోన్ తెస్తే 3 నెలలు కట్టకపోతే వాడి ఇంటి తాళం వేసి ఎన్పీ అయ్యే పరిస్థితి అయితే మీరు 100 కోట్ల రూపాయల సంవత్సరానికి అప్పు కట్టాల్సిన పరిస్థితుల్లో లోన్లు తెచ్చి కాలేజీ నిర్మాణాలు చేస్తే ఈ తాకట్టు పెడితే ఈ పిల్లల భవిష్యత్తు రేపొద్దున తేడా వస్తే ప్రైవేట్ వాళ్ళు డబ్బు కట్టలేకపోతే బ్యాంకులు ఎన్పీఐ యాక్షన్కి వస్తే చదువుకునే పిల్లల భవిష్యత్తు ఏం కావాలి? పేదవాళ్ళ కోసం ఈ రోజైతే నిర్మాణాలు చేస్తున్న కాలేజీల భవిష్యత్తు ఏం కావాలి? పేదవాళ్ళ భవిష్యత్తు ఏం కావాలని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇవన్నీ కాకుండా మీరు ఏదైతే 6,000 కోట్లు 4,500 కోట్లు చూపించారు ఈ 10 కాలేజీలు, దీంట్లో 4,500 కోట్లలో మేము అడుగుతా ఉన్నాం, మీరు 2 లక్షల కోట్లు అప్పు తెచ్చారు ఎప్పుడు ఈ 15 నెలల్లో. దాంట్లో 2.25% అట్లీస్ట్ మినిమం 2.25% కానీ కేటాయిస్తే ఈ 10 కాలేజీల నిర్మాణం పూర్తయ్యే పరిస్థితి ఉంది. నాబార్డు నుంచి డబ్బులు ఇచ్చా ఉంది, కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వం ఎంతో కొంత ఇస్తే సరిపోయేదానికి వాళ్ళ ఆలోచన, వాళ్ళకి ఎన్నికల్లో ఎవరైతే నిధులు ఇచ్చారో వాళ్ళకి కాలేజీలు తలా ఒక కాలేజీ కట్టబెట్టడానికి జరిగే కుట్ర తప్ప ఇంకొకటి లేదని చెప్పి మేము చెప్తా ఉన్నాం. వైజాగ్లో మనందరం కూడా చూసాం యోగా డే. ఒక్క పూట మోదీ గారు అలా వచ్చి ఒక గంట అక్కడ ఒక యాక్టివిటీ చేసి వెళ్ళే యోగా చేసిపోయేదాన్ని 300 కోట్లు ఖర్చు పెట్టారు. ఒక చిన్న ప్రోగ్రాం 300 కోట్లు ఖర్చు పెట్టడానికి డబ్బులు ఉన్నాయి. కానీ శాశ్వతంగా ఈ రాష్ట్రాల ప్రజలను కాపాడడానికి 17 మెడికల్ కాలేజీలు వస్తే వాటిని కాపాడడానికి, వాటిని కట్టడానికి మీ దగ్గర డబ్బులు లేవు. ఇవే కాకుండా అమరావతి పేరు చెప్పి లక్షల కోట్లు పెడుతున్నాం మేము, అమరావతి రాజధాని కడతామంటున్నారు. ఇక్కడ లక్షల కోట్లు పెట్టడానికి డబ్బులు ఉన్నాయి, కానీ అక్కడ పేదవాడి వైద్యం కోసము, పేద విద్యార్థుల కోసం పెట్టడానికి మీ దగ్గర 3-4 వేల కోట్లు కూడా లేవా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మీరు కేవలం అన్ని రకాలుగా ఈరోజు ఇది పెద్ద కుట్రకే వీళ్ళు తొలి సంవత్సరంలో నాంది పలికారని చెప్పి మేము చెప్తా ఉన్నాం. మెడికల్ కాలేజీలు ఈరోజు ప్రైవేట్ పరం అవుతా ఉన్నాయి. రాబోయే వచ్చే సంవత్సరం ఇంజనీరింగ్ కాలేజీ ప్రైవేట్ పరం చేసే అవకాశం ఉంది. ఆ పై వచ్చే సంవత్సరం డిగ్రీ కాలేజీలన్నీ ప్రైవేట్ పరం చేసే అవకాశం ఉంది. లాస్ట్ ఇయర్ వచ్చేటప్పటికి ఈ టీచర్లకు మేము జీతాలు ఇవ్వలేకపోతున్నాం, ఈ టీచర్లు మాకు అనుకూలంగా ఓట్లు వేసేటట్లేరు అని చెప్పి పూర్తిగా ప్రభుత్వ విద్యా విధానాన్ని ప్రైవేట్ పరం చేసేసి కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్తే ఈ రోజు ప్రజలు ఆలోచించండి ఒకసారి అని చెప్తా ఉన్నాం. 5 ఏళ్లలో చాలా పెద్ద పెద్ద ప్రమాదాలు పొంచి ఉన్నాయి. ఇప్పటికే ప్రజల్లో నుంచి ఉద్యమం వచ్చింది కాబట్టి ప్రజలు దీన్ని తీవ్రంగా వ్యతిరేకించి మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు దీన్ని తప్పనిసరిగా ఎవడైనా టెండర్లో పార్టిసిపేట్ చేస్తే తప్పనిసరిగా వాళ్ళు తరిమేసి కాలేజీలు వెనక్కి తీసుకోవడం జరిగి తీరుతుందని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటైజేషన్ గురించి మా కౌన్సిల్లో చర్చా కార్యక్రమం జరిగింది. మండలి సాక్షిగా మళ్లీ అధికార పార్టీ వాళ్ళు, మంత్రి గారు పచ్చి అబద్దాలు ప్రజలకు చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. కానీ ఈ ప్రైవేటైజేషన్ కోసం అడుగులు వేస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. మీ అందరికీ తెలుసు, గతంలో 17 మంది ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినా ఎవరూ చేయనట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు ప్రభుత్వ రంగంలో తీసుకురావడానికి, నిర్మాణం చేయడానికి ప్రణాళికలు రూపొందించడమే కాకుండా కేవలం 5 ఏళ్లలో 5 మెడికల్ కాలేజీలు ప్రారంభించడం జరిగింది. అలాగే ఎన్నికలు అయిపోయిన వెంటనే ఇంకో medical college, Paderu medical college కూడా ప్రారంభించిన పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. జగనన్న ముఖ్యమంత్రి కాకముందు ఈ రాష్ట్రంలో కేవలం 11 ప్లస్ పద్మావతి అటానమస్ మెడికల్ కాలేజ్ తో కలిపి 12 మెడికల్ కాలేజీలే ప్రభుత్వ రంగంలో ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఈసారి నాలుగోసారి ముఖ్యమంత్రి, ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అయినా తెచ్చాడా? కానీ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్సీలు అలాగే మంత్రి గారు అడ్డగోలుగా చంద్రబాబు నాయుడు గారు మెడికల్ కాలేజీలు తెచ్చేశారని ప్రజలకు మభ్య పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అయినా తెస్తే మీరు చూపించండి. జగన్మోహన్ రెడ్డి గారు అలా చేశారు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తెచ్చారు కాబట్టి అతనికి మంచి పేరు వస్తుంది కాబట్టి దాన్ని తట్టుకోలేక కుట్ర పన్ని ఈ విధంగా పీపీపీ మోడ్ లో ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయడానికి కుట్ర పన్నుతూ ఉండే పరిస్థితి చూస్తూ ఉన్నాము. మేము ఈ ప్రైవేటైజేషన్ ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాము. ఈ రోజు ప్రజా సంఘాలు అవ్వచ్చు, మిగతా పార్టీలు అవ్వచ్చు, విద్యార్థి సంఘాలు అవ్వచ్చు, అలాగే మేధావులు, వైద్యులు అందరూ కూడా ఈ పీపీపీ మోడ్ ని, ప్రైవేటైజేషన్ ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. అలాగే వాళ్ళందరి సహకారంతో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ప్రభుత్వమే మెడికల్ కాలేజీలు కట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలా ప్రభుత్వమే కట్టేంత వరకు మా పోరాటం కొనసాగిస్తాం. ఇందాకే వాళ్ళు కౌన్సిల్లో చెప్పారు, మొదట 33 సంవత్సరాలు ఈ పీపీపీ మోడ్ లోనంట, తర్వాత దాన్ని ఇంకొక 33 సంవత్సరాలకి ఎక్స్టెండ్ చేస్తారంట. అంటే 66 సంవత్సరాలు ఆ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేసేస్తే ప్రజలకి వైద్యం ఎలా అందుతుంది? అసలు పేద ప్రజలకి వైద్యము, విద్య ఉచితంగా ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. దాన్ని ఈ రోజు తొంగలో తొగ్గుతూ తమ బినామీలకు, తమ సంస్థలకు ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కట్టబెట్టడానికి, అలాగే అవి వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి ఆ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు నిర్మించబోతూ ఉన్న వాటికి, వాటన్నిటిని కూడా వాళ్ళకి కట్టబెట్టడానికి ఈ విధంగా వీళ్ళు ప్రయత్నిస్తూ ఉన్నారు. అంతేకాకుండా వీళ్ళు చెప్తూ ఉన్నారు నిర్మాణమే జరగలేదు అనేసి. వాళ్ళు వస్తే మేము చూపిస్తామని ప్రతి సందర్భంలో కూడా చెప్తూ ఉన్నాము. అలాగే తీసుకుంటే ఇవి 3 విడతలుగా జగన్మోహన్ రెడ్డి గారు కట్టడానికి ప్రయత్నించిన విషయం కూడా అధికార పార్టీ నాయకులు తెలుసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే మొదటి విడతలో 5 మెడికల్ కాలేజీలు, రెండవ విడతలో ఇంకొక 5, మూడవ విడతలో 7 మెడికల్ కాలేజీలు నిర్మాణం చేయడానికి జగనన్న పూనుకోవడమే కాకుండా కేంద్రం నుంచి, నాబార్డ్ నుంచి నిధులు కూడా ఏ విధంగా సమకూర్చుకుంటారో కూడా దానికి కూడా ప్రణాళిక రూపొందించి ఒక విజనరీ ఉన్న లీడర్ గా ఈ రోజు జగనన్న నిలిచారు. ఖచ్చితంగా ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రభుత్వమే కట్టాలి. ప్రైవేటైజేషన్ మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ప్రభుత్వమే కట్టేంత వరకు కూడా మా పోరాటం ఈ విధంగానే కొనసాగుతుందని తెలియజేస్తూ ఉన్నాను.
ఒక్క నిమిషమా. నిన్నటి దినము చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, అసెంబ్లీలో మాట్లాడుతూ విద్యారంగాన్ని భ్రష్టు పట్టించినాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పడం జరిగింది. నిజంగా ఈరోజు విద్యారంగాన్ని పరిశీలిస్తే గత 5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు 14 నుంచి 19 ఉన్నప్పుడు ఎట్లా ఉన్నది విద్యారంగము, తర్వాత 19 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు విద్యారంగం ఎట్లా ఉన్నది అంటే, అప్పుడు 14 నుంచి 19 వరకు విద్యారంగంలో ఏమైనా ఎటువంటి విప్లవాత్మక మార్పులు అనేటివి రాలేదు. ఇప్పుడు 19 నుంచి 24లో చాలా విప్లవాత్మకమైనటువంటి మార్పులు వచ్చినాయి. నాడు నేడు కింద విద్యా రాష్ట్రంలో ఉండేటటువంటి అన్ని స్కూళ్లు కూడా అభివృద్ధి చెందడం జరిగింది. ఒక్క స్కూల్ కాదు, 3 ఫేసుల్లో అన్ని స్కూళ్లు కూడా దాదాపు 3 దశల్లో 56,700 పాఠశాలకు 16 కోట్ల 25 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఏమాత్రం కార్పొరేట్ పాఠశాలకు తీసిపోకుండా ఈ గవర్నమెంట్ పాఠశాలను తీర్చిదిద్దడం జరిగిందనమాట. అవి ఎలా ఉన్నాయంటే ఆ స్కూల్ లేకపోతే ఒక చక్కటి వాతావరణము, చక్కటి వస్తువులు, తర్వాత అదనపు గదులైతేనేమి, ఫర్నిచర్ అయితేనేమి, ఆర్ఓ ప్లాంట్లు అయితేనేమి, వాల్స్ కు పెయింట్స్ అయితేనేమి, తర్వాత ఎక్కడైతే కాంపౌండ్ వాల్ లేకుండా పడిపోయినాయో అక్కడంతా కాంపౌండ్ వాల్స్, తర్వాత ఎక్కడైతే ల్యాబ్స్ లేకుండా ఉన్నాయో అక్కడంతా కూడా ల్యాబ్స్ సౌకర్యాలు, అలాగే మంచి ఆహారం కూడా పిల్లలందరికీ కూడా వనభోజనం లాగా ఆహారం కూడా అక్కడ అన్ని స్కూళ్ళల్లో కూడా ఏర్పాటు చేసి రోజుకు ఒక ఆహారాన్ని మెనూ తయారు చేసి చక్కటి మెనూతో పిల్లలందరికీ కూడా ఆహారం ఇవ్వడం జరిగిందనమాట. ఈ విధంగా దాదాపు 5 సంవత్సరాల్లో 80 నుంచి 90% స్కూల్స్ అన్నింటిని కూడా డెవలప్ చేయడం జరిగింది. ఇప్పుడు కేవలం 10% ఉన్నటువంటి స్కూళ్ళు, అంటే ఎక్కడన్నా కాంపౌండ్ వాల్ లేకపోతే బాత్రూమ్ సరిగా లేకపోవడం వలన ఇలా 10% వర్కులు ఉన్నాయి. అవన్నీ కూడా అట్లాగే నిర్వీర్యం అయిపోతున్నాయి. కాబట్టి వాటిని కూడా వెంటనే ప్రభుత్వం ఇప్పుడు కనీసం 4-5 సంవత్సరాలు చేయకపోయినా ఈ 10% పనులైనా కూడా చేయమని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అలాగే ఫీజు రియంబర్స్మెంట్ తీసుకుంటే ఈ ఫీజు రియంబర్స్మెంట్ గత సంవత్సరం 1.5 సంవత్సరంగా ఫీజు రియంబర్స్మెంట్ లేక ఈ రోజు విద్యార్థులంతా కూడా కాలేజీలకు పోలేనటువంటి పరిస్థితి, కాలేజీలు మూసేటటువంటి పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. డిగ్రీ కాలేజీలంతా 22వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా బందులు చేస్తూ విద్యార్థులంతా కూడా రోడ్ల మీద తిరుగుతున్నారు. అదేవిధంగా ఇంజనీరింగ్ కాలేజీలు కూడా వాళ్ళ పరిస్థితి కూడా అట్లే ఉంది. కాబట్టి విద్యారంగాన్ని పూర్తిగా భ్రష్టుపోతున్నటువంటి ఈ తరుణంలో ప్రభుత్వం జోక్యం చేసుకోకపోతే భావి భారత పౌరులు చాలా వెనకబడిపోయేదానికి ఆస్కారం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రభుత్వాన్ని వెంటనే జోక్యం చేసుకుని ఈ బడులన్నింటినీ, ఈ 10% బడులను పూర్తి చేయాలని, అలాగే వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ కూడా విడుదల చేయాలని కోరుతున్నాం. Thank you.
ఈరోజు మేము కౌన్సిల్లో కొన్ని విషయాల మీద చర్చ జరగడం జరిగింది.
ఈరోజు మెడికల్ కాలేజీ మీద చర్చ నడిచేటప్పుడు మంత్రి గారు తన సమాధానంలో మేము పీపీపీ పద్ధతి మోడ్లోనే వెళ్తాము, పీపీపీ అంటే ప్రైవేటీకరణ కాదు, ఈరోజు మీరు తెలుసుకోవాల్సిన విషయం అని పదే పదే వాళ్ళు చెప్పడం జరుగుతోంది. అయితే ఈరోజు పీపీపీ విధానం మంచిదైతే వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీనే కాకుండా అనేక సంఘాలు, అనేక పార్టీలు, ఇంటలెక్చువల్స్ ఆల్మోస్ట్ అందరూ కూడా ఈ రోజు ఈ పీపీపీ విధానం వద్దు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయొద్దండి అని ఈరోజు రౌండ్ టేబుల్ మీటింగ్స్ కానీ అనేక సందర్భాలలో వాళ్ళు నిరసనలు తెలియజేస్తూ ఇప్పటికీ కూడా కంటిన్యూ అవుతున్నాయి. సో ఈ రోజు ఏదో మా పార్టీ ఒకటే, మేము తెచ్చిన మెడికల్ కాలేజెస్, మా జగనన్న తెచ్చిన మెడికల్ కాలేజెస్ రద్దు చేస్తున్నారనే విషయం కాదు. ఇది దేశవ్యాప్తంగా ఎస్పెషల్లీ మన రాష్ట్రానికి సంబంధించిన విషయము. ఎందుకంటే 17 మెడికల్ కాలేజీలు తీసుకురావడం అనేది ఇది ఒక దేశంలోనే ఒక చరిత్ర. అలాంటి చరిత్ర సృష్టించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఈ రోజు ఈ ప్రభుత్వం ఆలోచించాల్సింది ఒకటే, ఇది పేద విద్యార్థులకు, పేద ప్రజలకు, అలాగే అక్కడున్న అందరికీ కూడా, ఇక్కడ మన రాష్ట్రం అందరికీ కూడా ఈ రోజు పీపీపీ విధానం అనేది మంచిది కాదని తెలియజేస్తున్నాము. అదేవిధంగా మేము ఎప్పుడైతే ఈ వీళ్ళు తెచ్చిన జీవోను విత్డ్రా చేసుకునేంత వరకు కూడా మేము మా పోరాటాన్ని ఆపము, కొనసాగిస్తూనే ఉంటాము. ఆ విషయం మీద ఈ రోజు మేము వాకౌట్ చేసి రావడం జరిగింది. అదే ఈ రోజు ఇంకా మెడికల్ వైద్య విద్య, విదేశీ విద్య, వైద్య విద్య చదివే స్టూడెంట్స్ కోసం ఈ రోజు ఈ ప్రభుత్వము పిఆర్ పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఇవ్వకుండా ఉండేదా ఆ క్వశ్చన్ మీద కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ కోర్సులు కంప్లీట్ చేసుకుని వచ్చి ఇక్కడ ఇంటర్న్షిప్ చేసిన తర్వాత కూడా వాళ్లకు పిఆర్ అనేది ఇవ్వకుండా పోవడం, ఆ విద్యార్థులను అడిగితే వాళ్ళు గతంలో వాళ్ళను అరెస్టులు చేయడం జరిగింది. సో ఇప్పుడు దాదాపు 700 మంది మెడికల్ జూనియర్ డాక్టర్స్ ఉన్నారు విదేశాల్లో విద్య చేసే చదివి వచ్చిన వాళ్ళు. సో వాళ్ళకు తక్షణమే వాళ్ళకు పిఆర్ అందించాలంటే పర్మనెంట్ రిజిస్ట్రేషన్ వాళ్ళకి ఇవ్వాలని కోరడం జరిగింది. అలాగే ఈరోజు గురుకుల స్కూల్లో ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న వారికి డిఎస్సిలో వాళ్ళ పోస్టులు చూపించడం జరిగింది. దాదాపుగా వాళ్ళ 1100 పోస్టులు చూపించారు. సో మేమేం చెప్తున్నాం ఈ ప్రభుత్వానికి, ఏవైతే మీరు ఆ ఉపాధ్యాయులు పోస్టులు చూపించారో ఆ పోస్టులకు మీరు వాళ్ళు ఈ రోజు వాళ్ళు రోడ్డును పడిన పరిస్థితి. సో ఈ ప్రభుత్వం వాళ్ళని తప్పకుండా ఆదుకోవాలి, వాళ్ళకు ప్రత్యామ్నాయంగా ఇంకొకటి చూపించాలని ఈ ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. సో ఇలాంటి అనేక విషయాల మీద ఈరోజు కౌన్సిల్ నడిచింది. Thank you.
ఎవరైనా సరే ప్రైవేట్ సంస్థలు వచ్చి దాంట్లో దూరం చూస్తే భగవంతుడి దయవల్ల మళ్ళీ వస్తాం మేము. వచ్చిన తర్వాత వాటిని మళ్ళీ ప్రైవేట్ పరం చేస్తామనే విషయాన్ని, దాన్ని గవర్నమెంట్ పరం చేస్తాం, ప్రభుత్వం రద్దు చేసి మళ్ళీ గవర్నమెంట్ పరం చేస్తామనే విషయాన్ని మళ్ళీ మనం చేస్తాం. ఒక విషయం అండి, మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలను కూడా ఒకసారి ఆలోచించమని కోరుతున్నాను. అదేంటో కానీ మన దురదృష్టం మోసం చేస్తామని నమ్ముతారు. ఎందుకంటే నిజం వచ్చి నేను ఎంతో దూరం వెళ్ళి తెలుస్తుంది, అబద్ధం మాత్రం వెంటనే ముఖం చుట్టూ తిరిగి వచ్చేస్తానంటగా అబద్ధాలు చెప్తున్న చంద్రబాబు నాయుడిని ఎప్పటికప్పుడే క్షమిస్తున్నారు ఈ రాష్ట్ర ప్రజలు. ఎప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినా ప్రైవేటుని ప్రోత్సహించడం అనేది అతని నైజం, ప్రైవేటిజం అనేది అతని తాలూకు తత్వం. ఎంత బహిరంగంగా చెప్తున్నారండి హౌస్లో. ఎయిర్పోర్ట్లు ప్రైవేటిజం చేయలేదా? పోర్టులు ప్రైవేటిజం చేయలేదా? రోడ్లు ప్రైవేటిజం చేయలేదా? అవి కమర్షియల్ యాక్టివిటీకి వెల్ఫేర్ యాక్టివిటీకి సంబంధం లేదండి. హాస్పిటల్ వచ్చి ప్రైవేట్ పరం చేస్తామండి, గవర్నమెంట్ ప్రభుత్వ హాస్పిటల్ని ప్రభుత్వ పరం చేస్తామండి. మరి ప్రభుత్వం మీద ప్రజల మీద ఉన్న బాధ్యత ఏంటి? నైతిక బాధ్యత కాదా? వాళ్ళ తాలూకా ఆరోగ్యం మన తాలూకా బాధ్యత కాదా? వాళ్ళ తాలూకా చదువు మన తాలూకా బాధ్యత కాదా? అదే అడిగాం హౌస్లో. అందుకే చెప్పి దీనికి మేము వ్యతిరేకమని చెప్పి ఎంత పోరాటమని చేస్తామని చెప్పి మాకు ఒకటి చేసి వచ్చి మీ ద్వారా రాష్ట్ర ప్రధానికి తెలియజేస్తున్నాం. రాష్ట్ర ప్రధానితో పెద్ద మనసు ఆలోచన చేయమని కోరుతున్నాం. ఈ ప్రభుత్వం తాలూకా కుట్ర వాళ్ళ తాపేదారులకి, వాళ్ళ సొంతానికి, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఈ ప్రభుత్వ ఆస్తులను దోచిపెట్టి వాళ్ళకి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్న నేపథ్యం ఇది. అందులో ఏ విధమైన సందేహం లేదు లేదు లేదనే విషయాన్ని తేటతెల్లమైంది. ఈ విషయాన్ని కూడా ప్రజల్ని ఆలోచించమని కోరుతున్నాను.
ఉద్యమంలో
ఓకే
Allotment of lands to private companies, దాంతో ఉద్యోగాలు కల్పన జరిగింది. దాని మీద మనం వర్కౌట్ చేస్తాం.
ఓకే, మీరు మాట్లాడుకోండి, పర్వాలేదు. నిర్బంధం మీరు ఒక్క నిమిషం గంట మాట్లాడుకోండి వాళ్ళు ఉంటే.
కానీ
అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రాణాలైనా సరే దీనికి అడ్డుగా పెట్టి ఈ ప్రైవేటీకరణ మేము ఆఫ్ చేస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియపరుస్తున్నాం. Thank you.
మొన్న
ఎక్కువ మంది అన్నారు.
గత బడ్జెట్ సెషన్లో ఇదే వైద్య శాఖ మంత్రి గారు మా సభ్యులు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఇచ్చాడు. ఏమని మార్చిలో ఇచ్చినప్పుడు విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల, పాడేరు 5 కాలేజీలు నిర్మాణం పూర్తయి 5 కాలేజీల్లో 23, 24, 24, 25 అడ్మిషన్లు కూడా కంప్లీట్ అయ్యాయని చెప్పి మొన్న మార్చిలో ఏదైతే వైద్య శాఖ మంత్రి గారు ఉన్నారో హౌస్ లో మాకు ఇచ్చిన ఆన్సర్ ఇది. కానీ చంద్రబాబు నాయుడు గారు నిన్న మీటింగ్ లో మాట్లాడతా ఒక్క కాలేజీ కూడా నిర్మాణం పూర్తి కాలేదు, నేను పోయి ఏదో పాడేరులో ఊరకట్ట రిబ్బన్ కట్ చేసి వచ్చానని చెప్పి, అంటే వాళ్ళ మంత్రి ఒక మాట మాట్లాడతాడు, వాళ్ళ ముఖ్యమంత్రి ఒక మాట మాట్లాడతాడు, వాళ్ళకే అర్థం కాని పరిస్థితి. ఇది పక్కన పెడితే ఈరోజు వాళ్ళు పీపీపీ విధానంలో వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మేము ఈ పీపీపీ విధానంలో వీళ్ళని సూటిగా వీళ్ళు ఇచ్చిందే కోట్ చేస్తే 50 నుంచి 95 ఎకరాలు ప్రతి కాలేజీకి ల్యాండ్ ఉంది. ఈ ల్యాండ్ విలువ దాదాపు 100 నుంచి 50 ఎకరాల ల్యాండ్ అయితే 100 కోట్లు ఆ రేంజ్లో ఉంది. కొన్ని చోట్ల అయితే 200 కోట్లు, 300 కోట్ల రూపాయలు విలువైన భూములు ఈరోజు ఈ కాలేజీలో భూములు ఉన్నాయి. అయితే 5 కాలేజీలు కంప్లీట్ అయినవి మాత్రం పక్కన పెట్టేశారు. ఏదైతే 12 కాలేజీలు నిర్మాణ దశలో ఉన్నాయో వాటి నుంచి తీసి ఒక్కొక్క కాలేజీకి 450 కోట్లు మీరు డబ్బులు పెట్టి మీరు పీపీపీ మోడ్ టెండర్లు రానని చెప్పారు. దాంట్లో ఏం చెప్పారు అంటే 70% ఏమో బ్యాంక్ లోన్ తెచ్చుకోవాలంట, 30% ఏమో ఎవరైతే బిడ్లో పార్టిసిపేట్ చేస్తాడో ఆ ప్రైవేట్ యాజమాన్యం పెట్టుకోవాలంట. ఇది రెండు ఈరోజు వాళ్ళు చేసిన చెప్పిన దాని ప్రకారం చూస్తే ఒక సంవత్సరానికి వీళ్ళు తెచ్చిన డబ్బులకు వడ్డీ 54 కోట్లు అవుతుంది, దాని ప్రిన్సిపల్ వచ్చి 45 కోట్లు. సంవత్సరానికి 100 కోట్లు ఈ ప్రాపర్టీ బ్యాంకులో పెట్టి లోన్ తెచ్చి కాలేజీ కడితే 100 కోట్లు రియంబర్స్ చేయాలా ఎవరికి? బ్యాంకుకి. 3 నెలలు కానీ రియంబర్స్ చేయకపోతే ఎన్పిఐ అయ్యి తాళాలు వేసే పరిస్థితి వస్తుంది. కానీ వీళ్ళు ఏం చెప్తున్నారా అంటే పిల్లల ఫీజులు డబల్ చేసేసి ఏదైతే మీకు ఈ కోటా కింద 50% వచ్చేసి ప్రభుత్వ కోట, మేనేజ్మెంట్ లో 35 ఎన్ఆర్ఐ కోటాలో వచ్చేటప్పుడు 15% కోటాలు ఏదైతే 3 పెట్టారో ఈ కోటాల్లో మీకు ఎంబీబీఎస్ సీట్లకు వచ్చి ఒక సంవత్సరానికి 16 కోట్లు మాత్రమే వస్తుంది ఈ ఫీజుల ప్రకారం. రెండోది పీజీ సీట్లకు వచ్చేటప్పటికి 3 కోట్లు మాత్రం వస్తుంది. 19 కోట్లే కాలేజీ మీరు చెప్పే విద్యార్థులకు ఈ 50% కోటాలో ఫీజు వస్తే ఈ 19 కోట్లు మీ కాలేజీ నిర్వహణకే సరిపోద్ది. ఎందుకంటే 19 కోట్లు అంటే నెలకి ఎంత కోటిన్నర వస్తుంది. ఈ కోటిన్నర కాలేజీని మెయింటైన్ చేయడానికి సరిపోతే మీరు కాలేజీ లోన్ తెచ్చి కట్టే 100 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఏడ తెచ్చి కడతారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఎంత దారుణంగా ఉందంటే మీరు ఆలోచించండి. మనం ఇల్లు కట్టుకుంటే లోన్ తెస్తే 3 నెలలు కట్టకపోతే వాడి ఇంటి తాళం వేసి ఎన్పిఏ అయ్యే పరిస్థితి అయితే మీరు 100 కోట్ల రూపాయల సంవత్సరానికి అప్పు కట్టాల్సిన పరిస్థితుల్లో లోన్లు తెచ్చి కాలేజీ నిర్మాణాలు చేస్తే ఈ తాకట్టు పెడితే ఈ పిల్లల భవిష్యత్తు రేపు పొద్దున తేడా వస్తే ప్రైవేట్ వాళ్ళు డబ్బు కట్టలేకపోతే బ్యాంకులు ఎన్పిఐ యాక్షన్కి వస్తే చదువుకునే పిల్లల భవిష్యత్తు ఏం కావాలి? పేదవాళ్ళ కోసం ఈ రోజైతే నిర్మాణాలు చేస్తున్న కాలేజీల భవిష్యత్తు ఏం కావాలి? పేదవాళ్ళ భవిష్యత్తు ఏం కావాలని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇవన్నీ కాకుండా మీరు ఏదైతే 6,000 కోట్లు 4,500 కోట్లు చూపించారు ఈ 10 కాలేజీల దీంట్లో 4,500 కోట్లలో మేము అడుగుతా ఉన్నాం, మీరు 2 లక్షల కోట్లు అప్పు తెచ్చారు ఎప్పుడు ఈ 15 నెలల్లో. దాంట్లో 2.25% అట్లీస్ట్ మినిమం 2.25% కానీ కేటాయిస్తే ఈ 10 కాలేజీల నిర్మాణం పూర్తయ్యే పరిస్థితి ఉంది. నాబార్డు నుంచి డబ్బులు ఇచ్చా ఉంది, కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వం ఎంతో కొంత ఇస్తే సరిపోయేదానికి వాళ్ళ ఆలోచన, వాళ్ళకి ఎన్నికల్లో ఎవరైతే నిధులు ఇచ్చారో వాళ్ళకి కాలేజీలు తలా ఒక కాలేజీ కట్టబెట్టడానికి జరిగే కుట్ర తప్ప ఇంకొకటి లేదని చెప్పి మేము చెప్తా ఉన్నాం. వైజాగ్లో మనందరం కూడా చూసాం యోగా డే. ఒక్క పూట మోదీ గారు అలా వచ్చి ఒక గంట అక్కడ ఒక యాక్టివిటీ చేసి వెళ్ళే యోగా చేసిపోయేదాన్ని 300 కోట్లు ఖర్చు పెట్టారు. ఒక చిన్న ప్రోగ్రాం 300 కోట్లు ఖర్చు పెట్టిన డబ్బులు ఉన్నాయి. కానీ శాశ్వతంగా ఈ రాష్ట్రంలో ప్రజలను కాపాడడానికి 17 మెడికల్ కాలేజీలు వస్తే వాటిని కాపాడడానికి, వాటిని కట్టడానికి మీ దగ్గర డబ్బులు లేవు. ఇవే కాకుండా అమరావతి పేరు చెప్పి లక్షల కోట్లు పెడుతున్నాం, మేము అమరావతి రాజధాని కడతామంటున్నారు. ఇక్కడ లక్షల కోట్లు పెట్టడానికి డబ్బులు ఉన్నాయి, కానీ అక్కడ పేదవాడి వైద్యం కోసము, పేద విద్యార్థుల కోసం పెట్టడానికి మీ దగ్గర 3-4 వేల కోట్లు కూడా లేవా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మీరు కేవలం అన్ని రకాలుగా ఈరోజు ఇది పెద్ద కుట్రకి వీళ్ళు తొలి సంవత్సరంలో నాంది పలికారని చెప్పి మేము చెప్తా ఉన్నాం. మెడికల్ కాలేజీలు ఇదో ప్రైవేట్ పరం అవుతా ఉన్నాయి. రాబోయే వచ్చే సంవత్సరం ఇంజనీరింగ్ కాలేజీ ప్రైవేట్ పరం చేసే అవకాశం ఉంది. ఆ పై వచ్చే సంవత్సరం డిగ్రీ కాలేజీలన్నీ ప్రైవేట్ పరం చేసే అవకాశం ఉంది. లాస్ట్ ఇయర్ వచ్చేటప్పటికి ఈ టీచర్లకు మేము జీతాలు ఇవ్వలేకపోతున్నాం, ఈ టీచర్లు మాకు అనుకూలంగా ఓట్లు వేసేటట్లేరని చెప్పి పూర్తిగా ప్రభుత్వ విద్యా విధానాన్ని ప్రైవేట్ పరం చేసేసి కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్తే ఈ రోజు ప్రజలు ఆలోచించండి ఒకసారి అని చెప్తా ఉన్నాం. 5 ఏళ్లలో చాలా పెద్ద పెద్ద ప్రమాదాలు పొంచి ఉన్నాయి. ఇప్పటికే ప్రజల్లో నుంచి ఉద్యమం వచ్చింది కాబట్టి ప్రజలు దీన్ని తీవ్రంగా వ్యతిరేకించి మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు దీన్ని తప్పనిసరిగా ఎవరైనా టెండర్లో పార్టిసిపేట్ చేస్తే తప్పనిసరిగా వాళ్ళు తరిమేసి కాలేజీలు వెనక్కి తీసుకోవడం జరిగి తీరుతుందని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటైజేషన్ గురించి మా కౌన్సిల్లో చర్చా కార్యక్రమం జరిగింది. మండలి సాక్షిగా మళ్లీ అధికార పార్టీ వాళ్ళు, మంత్రి గారు పచ్చి అబద్దాలు ప్రజలకు చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. కానీ ఈ ప్రైవేటైజేషన్ కోసం అడుగులు వేస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. మీ అందరికీ తెలుసు, గతంలో 17 మంది ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన ఎవరూ చేయనట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు ప్రభుత్వ రంగంలో తీసుకురావడానికి, నిర్మాణం చేయడానికి ప్రణాళికలు రూపొందించడమే కాకుండా కేవలం 5 ఏళ్లలో 5 మెడికల్ కాలేజీలు ప్రారంభించడం జరిగింది. అలాగే ఎన్నికలు అయిపోయిన వెంటనే ఇంకో medical college, Paderu medical college కూడా ప్రారంభించిన పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. జగనన్న ముఖ్యమంత్రి కాకముందు ఈ రాష్ట్రంలో కేవలం